Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. మన దుఃఖమును విచారమును కొట్టివేయుటకు యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నారు. మన యొక్క జీవిత కాలంలో సంతోషము కన్నా ఎక్కువ సార్లు దుఃఖమే ఉంటుంది. ఎందుకంటే జీవితమంతా కష్టాల సుడిగుండాలు, ఆయా రకాల బాధలతో, కష్టాలతో, ఇబ్బందులతో, అనారోగ్యాలతో, సూటిపోటి మాటలతో, చీకు చింతలతో చాలామంది జీవితాలు ఉంటాయి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఒక గొప్ప వాగ్దానము ఇచ్చి ఉన్నారు. దుఃఖమును కొట్టివేసి ఆనందమును, విచారమును కొట్టివేసి సంతోషమును నీకు కలుగజేతును అని. అసలు దుఃఖము విచారము ఎందుకు వస్తాయంటే మన యొక్క అపరాధము వలనే, దేవుడిపై మనకున్న అవిశ్వాసమే. ఈ ఉదయకాల సమయంలో మనము విచారముగా ఉన్నామా? ఎటు తోచని పరిస్థితిలో ఉన్నామా? దుఃఖమే మన జీవితంలో మిగిలిందా? అయితే మనము విశ్వాసముగా ప్రభు దగ్గరికి వస్తే ఆయన మనకు సంతోషము కలుగజేస్తారు. హన్నా జీవితం కూడా అంతా దుఃఖమే. కానీ ఆమె ప్రభునందు విశ్వాసముంచి ప్రార్థించింది. ఆయన యొద్ద నుండి దీవెనలు, సంతోషమును పొందుకుంది. కన్నీటితో విత్తువాడు సంతోషముగా పంట కోయునని వాక్యంలో ఉంది. మన స్థితి ఇంతే, మరలా మనము మంచి రోజులు చూడలేము. నీ జీవితం చీకటి అని మన మనసు చెప్తున్నా, ఇతరులు మనతో అంటున్నా దేనికి దిగులు పడకుండా ప్రభు వైపు చూద్దాము. ఆయన ఇచ్చే ఆనందాన్ని పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.